స్టార్ హీరోయిన్ సమంత తండ్రి జోసెఫ్ మరణించారు. ఆయన గత రాత్రి గుండె నొప్పితో మరణించినట్టుగా తెలుస్తోంది. దీంతో ఈ విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేసి సమంత తన గుండె బద్దలైనట్టుగా చెప్తోంది. సో సమంత తండ్రికి నివాళి అందించడానికి ఎంతో మంది ఇంటికి వెళుతూ ఆమెను ఓదార్చే ప్రయత్నం చేస్తుండగా సమంత మాజీ భర్త నాగార్జున తనయుడు నాగ చైతన్య ప్రస్తుతం పెళ్లి చేసుకోబోతున్నారు. సమంతని మోసం చేశారని కొంతమంది సమంత అభిమానులు మండిపడుతున్న సమంతతో తెగతెంపులు చేసుకున్నాక తన పర్సనల్ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. ఇంకొక వారం రోజుల్లో సమంతతో ఇక శాశ్వతంగా దూరం కాబోతున్నారంటే కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఈ సందర్భంగా అసలే అనారోగ్యంతో బాధపడుతున్న సమంత ఇటువంటి పరిస్థితిలో ఉండడం చూసి నాగ చైతన్య సమంతని కలవడానికి వెళ్తున్నట్టుగా అయితే సమాచారం. ప్రస్తుతం సమంత తండ్రి చెన్నైలోనే కన్నుమూసినట్టుగా తెలుస్తోంది. సమంత కూడా బాంబే నుంచి చెన్నైకి వెళ్లిపోయింది. అలాగే సమంతని కలవడానికి ఇప్పుడు నాగ చైతన్య అలాగే ఇతర నాగార్జున కుటుంబ సభ్యులు కూడా వెళ్లబోతున్నట్టుగా తెలుస్తోంది. సమంత తండ్రి జోసెఫ్ ప్రభు మరణవార్త తెలియడంతో సినీ ప్రముఖులు, అభిమానులు ఆయనకు సంతాపం తెలియజేస్తూ జోసెఫ్ ప్రభు ఆత్మకు శాంతి చేకూరాలని చెప్తున్నారు. అలాగే ఆయన గుండెపోటుతో మరణించడం, తండ్రి అంటే విశేషమైన ప్రేమ పెట్టుకుని ఎంతో ధైర్యంగా ఉంటున్నటువంటి సమంత కాస్త ధైర్యంగా ఉండాలని అయితే చెప్తున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న నాగచైతన్య నుంచి విడాకుల తర్వాత మయోసైటిస్తో మరి బాధపడుతున్న సమయంలో ఆమెకు అండగా నిలిచింది తన తండ్రి. సమంతలాగే మరి నాగచైతన్య అంటే కూడా సమంత తండ్రికి ఎంతో ఇష్టం. అందుకే విడాకులు తీసుకున్న తర్వాత ఎవరు బాధపడతారో తెలీదు గాని వాళ్ళిద్దరూ దూరమైనందుకు బాధపడే మొదటి వ్యక్తిని నేనే అంటూ సమంత తండ్రి ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే సమంత మీద అభిమానమే కాకుండా సమంత తండ్రి మీద ఉన్నటువంటి ఆ అభిమానంతోనే చైతన్య మరి సమంత తండ్రి ఇంటికి చేరుకుంటున్నట్టుగా సమాచారం. ప్రస్తుతం నాగ చైతన్య వెళ్తున్నట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.